ఇప్పుడు సర్వపిండి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బియ్యం పిండి వేసుకొని జల్లించుకొని పెట్టుకోవాలి. ఎల్లిపాయలు వేసుకోవాలి, పల్లీలు వేసుకోవాలి, నువ్వులు వేసుకోవాలి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. మంచిగా స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. రాని వారు చూసి చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్, అన్నం తినబుద్ధి కానప్పుడు కూడా ఇలా చేసుకొని తినొచ్చు, బాగుంటుంది. కారం, ఉప్పు తగినంత, కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటే గ్యాస్ ఫామ్ కాదు, మంచిగా ఉంటుంది. అన్నీ వేసుకొని ఇలా పొడిగా ఉన్నప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని తగినన్ని కొన్ని కొన్ని పోసుకోండి. లూజ్ అయితే మళ్ళీ మళ్ళీ బాగుండదు, మళ్ళీ పిండి వేసుకోవాల్సి వస్తుంది. అన్నీ మళ్ళీ ఎక్కువ ఎక్కువ వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. బాగా ఇలా కలుపుకోవాలి మంచిగా అన్నీ మిక్స్ అయ్యేటట్టు. ఎంత కలిపితే అంత టేస్టీగా వస్తుంది సర్వపిండి. కలిసిపోయింది, మొత్తం కలిసింది. మూకుట్లో నూనె వేసుకొని ఇట్లా అనుకోవాలి మొత్తం. ఒక చిన్న ముద్ద తీసుకొని ఇలా మూకుట్లో ఒత్తుకోవాలి. మంచిగా పలుసగా ఒత్తుకుంటే మంచిగా కాలుతుంది.
ఇలా మంచిగా ఒత్తుకోవాలి. చేయికి కొంచెం నూనె అంటించుకొని ఒత్తుకొని అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోవాలి. పెట్టుకొని స్టవ్ పై పెట్టుకోవాలి. ఇలా స్టవ్ పై పెట్టుకొని వన్ మినిట్ మూత పెట్టుకొని తీసేయాలి. కొద్దిసేపు మూత పెట్టుకొని తీసుకొని ఇలా చుట్టూ కాల్చుకోవాలి. ఇట్లా సైడ్ సైడ్కి ఇట్లా చుట్టూ కాల్చుకొని ఎర్ర కాలినాక తీసేసుకోవాలి.
ఆయన కోపం వస్తుంది.
ఎవరికి
విరాట్ నందన్.
కాలింది, చల్లారింది మంచిగా. కనబడతలేదు ఏంది? ఓకే ఓకే, గిన్నె రెడీ.